జనగామ పట్టణంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో సీఐ దామోదర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్. డీసీపీ రాజమహేంద్ర నాయక్ మాట్లాడుతూ వెస్ట్ జోన్ పరిధిలో ఎనభై రెండు మంది సెల్ ఫోన్లు పోగొట్టుకున్న బాధితులకి తిరిగి అప్పచెప్పడం జరిగింది. ప్రజలు సెకండ్ హ్యాండ్ ఫోన్లు కొనవద్దు. ఫోన్ పోయినా లేదా చోరీకి గురైన వెంటనే సిఈఐఆర్ పోర్టల్లో వివరాలు నమోదు చేసుకోవాలి. ఎక్కువ రోజులు బయటకు వెళ్తే స్థానిక పోలీస్ స్టేషన్కి సమాచారం ఇవ్వాలని, వేసవిలో పిల్లలు ఈతకి వెళ్లకుండా జాగ్రత్త పడాలని, ప్రజలకి ఎలాంటి సంఘటన జరిగినా హండ్రెడ్కి కాల్ చేయాలని కోరారు.
ఈరోజు గౌరవ వరంగల్ సిపి సందీప్ సింగ్ ఐపీఎస్ సార్ ఆదేశాల మేరకు స్పెషల్ డ్రైవ్లో భాగంగా ఎనభై రెండు మంది మొబైల్ ఫోన్లు పోగొట్టుకున్న వాళ్ళకి తిరిగి ఆ ఎనభై రెండు ఫోన్లు వాళ్ళకి ఈరోజు అప్పగించడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క ఫోన్లు సెకండ్ హ్యాండ్ ఫోన్లు ఎవరు కూడా కొనకూడదు. ఇవన్నీ కూడా సిఐ పోర్టల్ నమోదు చేసుకున్న ఫోన్లు అవన్నీ కూడా మేము రికవరీ చేసి ఇప్పుడు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా ఎవరైతే ఫోన్ పోయిన వాళ్ళు బాధపడకుండా ముందుగా ఆ సిమ్ దాంట్లో డియాక్టివేట్ చేసుకోవాలి. అదేవిధంగా మీ సేవలో మిస్సింగ్ ఆర్టికల్ కింద చేసుకోవాలి. ఆ తర్వాత సిఐఆర్ పోర్టల్లో దాంట్లో ఇచ్చిన ఆప్షన్స్ ప్రకారంగా దాన్ని దాంట్లో డీటెయిల్స్ అన్ని నింపేస్తే ఈ యొక్క ఆ ఎక్నాలజ్మెంట్ కాపీ ఒకటి వస్తుంది. దాని ద్వారా ఆ ఫోన్లో ఎవరైనా కొత్త సిమ్ వేసినా ఆ ఫోన్ని ఏ విధంగా వాడినా కూడా మాకు అలర్ట్ వస్తుంది. కన్సర్న్ వాళ్ళ దగ్గర వెళ్ళి ఆ దొంగిలించబడిన ఫోన్ రికవర్ చేసి మన బాధితులకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు ఎనభై రెండు మంది బాధితులకు వాళ్ళ ఫోన్స్ రికవర్ చేసి ఇవ్వడం జరిగింది. ఆ వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఆ తదనంతరం ఇప్పుడు ఇంకా ముందు కూడా ఎవరైనా పోతే ఫోన్లు పోతే కూడా భయపడకుండా ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ లో అందరూ కూడా సిఆర్ పోర్టల్ నమోదు చేసుకోవాలని కోరుతున్నాం. ముఖ్యంగా ఈ సెకండ్ హ్యాండ్ ఫోన్లు కొనవద్దని చెప్పేసి పోలీసు వారి సూచన. ఎందుకంటే అది దొంగిలించబడింది అయి ఉంటుంది కాబట్టి ముందే కొనే కొనడమే అవాయిడ్ చేస్తే బాగుంటుందని మా యొక్క ఉద్దేశం. తర్వాత ఈ వేసవి కాలంలో అందరి ప్రజలకు విజ్ఞప్తి, మీరందరూ కూడా ఎక్కడైనా ఊర్లకు పోయేటప్పుడు విలువైన వస్తువులు ఇంట్లో పెట్టుకోకుండా ఉండాలి. ఒకవేళ ఇంట్లో వస్తువులు పెట్టుకున్నట్టు అయితే ఎక్కువ రోజులు మీరు వెకేషన్లో వెళ్తున్నట్టయితే కంపల్సరీ లోకల్ పోలీస్ స్టేషన్లో ఇన్ఫార్మ్ చేసి వెళ్ళండి. అదేవిధంగా ఈ ఎండాకాలంలో పిల్లలందరూ ఇంట్లో ఉంటారు. ఈ ఎక్కువగా నీళ్లు ఉన్న ప్రదేశంలో ఈతలకు వెళ్తుంటారు. అక్కడ వెళ్ళి చనిపోవడం జరుగుతుంది కాబట్టి పిల్లలకి ఈతలకు పోకుండా నివారించండి. పెద్దల గైడెన్స్ తోనే ఈతలకు పోయే విధంగా చూసుకోండి. అదేవిధంగా ప్రాపర్ గా ఏదైనా ఇష్యూ అయినప్పుడు కంపల్సరీ హండ్రెడ్ డయల్ ని డయల్ చేయాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాము. ఎటువంటి ఎండాకాలంలో కావాల్సిన జాగ్రత్తలు అందరూ ప్రజలు తీసుకోవాలని, వాళ్ళకి ఎటువంటి ఈ దొంగతనాలు లాంటివి జరగకుండా చూసుకోవాలి, అలర్ట్ గా ఉండాలని చెప్పేసి అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఎక్కడైనా సరే ఇంటీరియర్ ఏరియాలో ఏదైనా ఇబ్బంది ఉంటే కంపల్సరీ మా ఎస్హెచ్ఓకి చెప్తే మేము ఆ ఇంటీరియర్ ఏరియాలో పోలీసు పెట్రోలింగ్ కూడా ఆర్గనైజ్ చేస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేయడం.